ఒక ఆదివారం రోజు ఇంట్లో ఉండబుద్ధి కాక ఎక్కడికెళ్లాలో అర్థం కాక బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటే సడన్గా ఫ్రెండ్ ఫోన్ చేసి ఇక్కడ ఒక ఫ్లవర్ షో జరుగుతోంది వెళ్దామా అని అడిగితే ముందు వెనక ఆలోచించకుండా ఫోన్ కాల్ కట్ చేసి కాళ్లకి పని చెప్పి గూగుల్ తల్లిని సాయం అడిగి ఎలాగో బయలుదేరిపోయామన్నమాట. రేటింగ్ చూస్తే పర్లేదనిపించింది, రేటు కూడా తక్కువే అనిపించింది. ఇంకెందుకు లేటని నావిగేషన్ యూజ్ చేసి ప్రయాణం మొదలెట్టేశాం. ఇంకా ఇక మా రామదండుని తీసుకుని ఎలాగో లోపలికి ఎంటర్ అయిపోయాం. దీని పేరు Lalbagh Botanical Garden. ఇక్కడ ప్రతి ఏడాది ఫ్లవర్ షో నిర్వహిస్తూనే ఉంటారు. ముఖ్యంగా జాతీయ పండుగలకి ఇక్కడుండే హడావిడి వేరే లెవెల్. లోపలికి వెళ్ళి వెళ్ళగానే పూలతో స్వాగతం పలుకుతున్నట్టు చుట్టూ మధ్యలో పూల మొక్కలను పెట్టారు. బంతి, చామంతి, మల్లె, మందారం, గులాబీ, లిల్లీ, కమలం, పటాకులు, అబ్బో ఎన్ని రకాల పూలో. వీటిలో నాకు తెలిసిన పూలైతే మహా అయితే పదో పరకో ఉంటాయంతే. కొన్ని పూలు చూశాను కానీ వాటి పేరేంటో తెలియదు. కొన్నైతే అసలు చూడనే లేదు. ఇన్ని రకాల పూలుంటాయా అని నాకే కళ్ళు జిగేలుమన్నాయి. తెలిసిన పూలల్లో కూడా ఇన్ని రంగులుంటాయా అని కూడా అనిపించింది. ఈ కాసిని పూలు చూడగానే పర్లేదులే, పెట్టిన డబ్బులకి న్యాయం జరిగిందిలే అని అనుకునే లోపే కాస్త ముందుకెళ్తే అసలు వైభోగం ఏంటో కనిపించింది. కాస్త ముందుకెళ్ళగానే పిల్లల్ని ఆకట్టుకునేలా కార్టూన్ బొమ్మలు, జింకలతో పాటు ఒక పెద్ద గడియారాన్ని కూడా అక్కడ అమర్చారు. చూడగానే ఆ ఫెన్స్ దాటుకొని లోపలికి వెళ్లాలని అనిపించింది, కానీ లోపలికి ఎంట్రీ లేదని అర్థమైపోయింది. ఇకపోతే మాలాగే ఆ పక్షులు కూడా పిక్నిక్ వచ్చాయనుకుంటా. ఫెన్స్ దాటి ఎవరూ లోపలికి రావట్లేదని తెగ తిరిగేస్తోంది ఆ కొంగ. ఇంకాస్త ముందుకెళ్తే ఒక ఎడ్ల బండిని ఏర్పాటు చేశారు. నిజమైంది కాదండోయ్. కాలం ఎంత మారినా రైతుకి, రైతు పడే కష్టానికి విలువ ఎప్పటికీ తగ్గిపోకూడదని గుర్తుగా ఇక్కడ ఈ బొమ్మను పెట్టారు. ఇంకాస్త ముందుకెళ్తే ఇక్కడ ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేశారు. మధ్యలో ఒక వాటర్ ఫౌంటైన్ ఎఫెక్ట్ కూడా ఇచ్చారండోయ్. దీన్ని చూసిన మన బాల సైన్యం అక్కడే సెటిల్ అయిపోయారు. ఫొటోస్కి ఫోజులిస్తూ అక్కడే హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఏ మాట కామాటే చెప్పుకోవాలండి, మేం నడిచిన దారి పొడుగుతా పక్షుల సందడి బాగానే ఉందండోయ్. ఈ కాస్త దూరం నడిచినందుకే అలసిపోయామని ఫీల్ అయిన మాకు సడన్గా మళ్లీ పూలు కనపడ్డం మొదలెట్టాయి. ఇంకా మనసాగుతుందా? అలా వాటిని చూసుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోయాం. ఇంకప్పుడు మొదలైంది అసలు కథ. ఇప్పటి వరకు మేము చూసింది జస్ట్ టెన్ పర్సెంటే అని అర్థమైపోయింది. ఇక లేని ఓపికకు ఎక్కడి నుంచో రెక్కలు వచ్చేశాయి. ముందుకు వెళ్తున్న కొద్దీ జనాలు బాగా పెరిగిపోతున్నారు. ఏంటా అని చూస్తే ఇక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ ఉంది. మధ్యలో వాటర్ ఫౌంటైన్, చుట్టూ చిన్న చిన్ని పూల మొక్కలు. చూస్తుంటే భలే ముచ్చటగా అనిపించిందండోయ్. నాకైతే ఈ ప్లేస్ తెగ నచ్చేసింది. ఇంతకుముందు చూసిన దానికంటే ఇది కాస్త పెద్దదే.
మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఎండ బాగా ఉండటం వల్ల కాసేపు ఈ ఫౌంటైన్ చుట్టుపక్కలే ఫోటోలు తీసుకుంటూ టైం గడిపాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏ ప్లేస్ బాగా నచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ ఫౌంటైన్కి కాస్త పక్కనే హడావిడి చాలా ఉంది. ఏంటబ్బా ఈ హడావిడి అని ముందుకెళ్ళి చూస్తే ఒక పెద్ద క్యూ కనపడింది. ఇదే మన టూర్కి అసలు పార్ట్ అండోయ్. ఇప్పటి వరకు మనం చూసింది జస్ట్ ట్రైలర్ మాత్రమే. అసలైన ఫ్లవర్ షో ఇంకా ముందుందని అర్థమైపోయింది. ఇంకా లేట్ చేయకుండా ఆ క్యూలో నిలబడి లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళి వెళ్ళగానే మాకు కుడిపక్క కర్ణాటకలో ప్రసిద్ధి చెందిన చరిత్రకారుల బొమ్మలు పూల మధ్యలో పెట్టుంచారు. సెక్యూరిటీ కూడా చాలా గట్టిగానే ఉందండోయ్. మరి ఇంతమంది పర్యాటకులు చూడ్డానికి వస్తున్నప్పుడు ఆ మాత్రం ఉండాలి కదా. ఇక్కడ కలర్ఫుల్గా ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ అంతా పూలతోటి కట్టారు. చూడ్డానికి ఎంత బాగుందో కదా. పాపం ఈ పోలీస్ యొక్క కష్టాలు చూడలేకపోతున్నాను. ఈ పూలను చూస్తుంటే మీకు ఆర్టిఫిషియల్ పూల్లాగా కనిపిస్తోంది కదా, అలా అంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇవన్నీ కూడా నిజమైన పూలండి బాబు. ఈ ఫ్లవర్ షో ఒక్కసారి స్టార్ట్ అయింది అంటే పది పదిహేను రోజుల వరకు ఉంటుందండి. ఈ రంగురంగుల ఫ్లవర్స్ అన్నీ ఒక్కొక్క రోలో మీరు చూస్తుంటే మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి. మరి ఇంత ఫ్రెష్గా పది రోజుల పాటు ఎలా ఉంటాయి ఈ ఫ్లవర్స్ అన్న డౌట్ వస్తుంది కదా. సేమ్ నాకు కూడా అలాంటి డౌటే వచ్చిందండోయ్. ఇక్కడ twenty four hours irrigation process ద్వారా వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ ఉండడము, గాలి వెలుతురు పూల మొక్కలకి బాగా తగిలేలాగా ఏర్పాటు చేశారండి. ఏదో అనుకుంటాం కానీ ఇవన్నీ మెయింటైన్ చేయడం అంత ఈజీ ఏం కాదండోయ్. ఇక్కడున్న స్టాచ్యూని చూసారా? ఈయన పేరు అల్లమ ప్రభు. ఈయన అనుభవ మండపానికి ఫస్ట్ ప్రెసిడెంట్ అంట. ఇక్కడున్న స్టాచ్యూ ఎవరిదో తెలుసా? బసవన్న స్టాచ్యూ అండి. బసవన్న తన ప్రవచనాలను చెప్తూ ఉంటే అక్కడున్న ప్రజలందరూ ఆసక్తిగా వింటున్నారండి. అనుభవ మండపాన్ని స్థాపించింది ఈయనేనండి. ఈ మండపం ఎలా ఉండేదో తెలుసా? ఇప్పుడు మన పార్లమెంట్ ఎలా ఉందో అలాగే ఉండేదంట. మనుషులందరూ ఒకటే, కులమతాలు లేవు, శ్రమకు మించిన అందం లేదు, ఇలాంటి ఎన్నో ఉపదేశాలు చేసిన మహానుభావుడండి ఈ బసవన్న. సరిగ్గా ఈ స్టాచ్యూస్ వెనక వైపు కూడా డెకరేషన్ చాలా బాగుందండి. రకరకాల పూల మొక్కలు వెదురు బొంగులతోటి చాలా అద్భుతంగా డెకరేట్ చేశారండి. ఈ బ్యాంబూ స్టిక్స్ తోటి చేసిన ఈ డెకరేషన్ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండోయ్. అలాగే ఇక్కడ కింద రంగురంగులుగా కనిపిస్తున్నాయి కదా, ఇవి పూలు ఆకులో కూడా అర్థం కావట్లేదండి నాకు. ఏదేమైనా నాకు మాత్రం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఇంకపోతే బసవన్న స్థాపించిన అనుభవ మండపం ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. పదండి, అది కూడా చూసేద్దాం.
ఇదేనండి బసవన్న స్థాపించిన అనుభవ మండపం. మండపం మొత్తం ఎంత నీట్గా ఫ్లవర్స్ తోటి ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. ఇక్కడ ఒక చిన్న ఇల్లుంది చూడండి. దీని పేరు ఇంగళేశ్వర. బసవన్న పుట్టింది ఇక్కడేనంట. అలాగే పక్కకి చూస్తే ఇక్కడ ఒక పెద్ద మండపం కనిపిస్తుంది. ఈ మండపంలో ఒక శివలింగం ఉందండి. ఇది బసవన్న ఐక్య మండపం అట. ఇవన్నీ కూడా పూలతో ఎంత బాగా అలంకరించారో చూడండి. నాలుగైదు పూలను ఒక చోట చూస్తేనే మనం కన్నార్పకుండా వాటినే చూడాలి అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది కొన్ని వేల రకాల పూలని ఒక్క చోటే చేర్చి ఇంత అందంగా అరేంజ్ చేసిన వాళ్ళని శభాష్ అనకుండా ఉండలేం కదండి. వీటిని అరేంజ్ చేయడమే కాదు, మెయింటైన్ చేయడం కూడా కష్టమే కదా. ఈ ఐక్య మండపంలో మీకు ఒక శివలింగం కనిపిస్తోంది కదా, ఈయన పేరు సంగమేశ్వరుడు. ఇక్కడ ఒక కాఫీ టేబుల్ పెట్టారు. అంతేకాదు, ఈ కాఫీ టేబుల్ పైన ఒక అక్వేరియం అరేంజ్ చేశారు చూడండి. ఐడియా బాగుంది కదా, మీరేమంటారు? పైన అక్వేరియం, కింద వాటర్ ఫాల్స్ ఎఫెక్ట్, మధ్యలో కాఫీ టేబుల్, భలే కాంబినేషన్ కదా. ఇకపోతే పక్కన చిన్న చిన్న బుట్టల్లో అన్ని రకాల వనమూలికలు ఉన్నాయి. ఇన్ని రకాల వనమూలికలు, ఇన్ని రకాల కాయలు, ఇన్ని రకాల పండ్లు ఉంటాయన్న విషయం నాకు ఇప్పటి వరకు తెలియదు. ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో పెద్ద పెద్ద చెట్లు కనిపించేవి, వాటికి ఉండే కాయలు ఇక్కడ కనిపించేసరికి ఆ నేమ్ ప్లేట్ చూసి పేరు తెలియకుండానే పదేళ్లు ఆ చెట్టు కింద కూర్చొని చదువుకున్నానా అనిపించింది. ఏదో కాస్త కాలక్షేపానికి రోడ్డు మీద వాకింగ్ చేస్తుంటే పక్కనుండే పిచ్చి చెట్లను చూసి ఇవేవో పిచ్చి చెట్లు అనుకుంటాం, కానీ వాటి వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండోయ్. ఇంకో అద్భుతమైన కళ గురించి మీకు ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఇదేదో పోస్టరో బ్యానరో అనుకుంటున్నారేమో, అయితే నిజంగా పప్పులో కాలేసినట్టేనండోయ్. ఇక్కడ రాసిన పేర్లు, బసవన్న ఫోటో, శివలింగాలు, ఆ చేతులు ఇవన్నీ కూడా మేకులు ఊలుదారంతో చేశారు. ఇది చూసి నాలో ఉన్న కళాకారిణి బయటికి లేచి ఇంటికి వెళ్ళేటప్పుడు మేకులు ఊలుదారాలు తీసుకెళ్దామని అనుకున్నా, కానీ మన వల్ల ఎక్కడవుతుందండి బాబు. దారాలతో చేసిన ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. కాస్త పక్కకి చూస్తే ఖాళీ ప్లేస్ కనిపించింది. అంటే ఇంకా ఫ్లవర్ షో అయిపోయింది అని అనుకున్నాను, కానీ ఎగ్జిట్ దగ్గర మాత్రం వేరే లెవెల్ అంతే. కర్ణాటక ప్రసిద్ధ రచయితలు, వీరులు, కవులు ఇలా అందరి స్టాచ్యూస్ని ఇక్కడ పెట్టి వాళ్ళందరినీ గుర్తు చేస్తున్నారండి. ఎటువైపు చూసినా పువ్వులతో అందంగా అలంకరించి కన్నడ వైభవానికి అద్దం పట్టేలా ఉందండి ఈ ఫ్లవర్ షో.
మీకేమనిపిస్తోంది? నేనైతే మళ్ళీ మళ్ళీ చూడాల్సిన ప్లేస్ అంటాను. మొత్తానికి బయటకు వచ్చేసామండి. వచ్చి రాగానే మళ్ళీ మాకు ఒక నెమలి ప్రత్యక్షమైంది. లోపల చూసిన సర్ప్రైజులు చాలవన్నట్టు ఇక్కడ చూడండి, కుండలోంచి నీళ్లు పారుతున్నట్టు పూల మొక్కల్ని చూడండి ఎలా అరేంజ్ చేశారో. ఫొటోస్ దిగడానికి ఇది the best background. ఇంకా మన చేయి ఊరుకుంటుందా? కావలసినన్ని ఫోటోలు ఫోన్ నిండా తీసేసుకున్నా. ఇంకాస్త బయటకు వస్తే ఒక పెద్ద తోట. ఆ తోటలో చెట్లను చూసి మన బాల సైన్యం పోటీలు పడి మరీ చెట్లు ఎక్కడం మొదలెట్టేశారు. వీళ్ళిలా చెట్లు ఎక్కుతూ ఉంటే ఎక్కడ పడిపోతారా అన్న భయం ఒకవైపు అయితే, చిన్నప్పుడు నేను చేసిన అల్లరంతా గుర్తొచ్చి కళ్ళ ముందు ఫ్లాష్ రీల్స్ లాగా అలా తిరుగుతూ ఉంది. ఏదేమైనా మీరందరూ ఒప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. చిన్నతనంలో చేసిన అల్లరే మనం పెద్దయ్యాక కూడా తీపి గుర్తులుగా ఉండిపోతాయే తప్ప పెద్దయ్యాక వాళ్ళలా మనం అల్లరి చేయలేం కదా. మీరేమంటారు? ఇదేనండి మా అందమైన ప్రయాణం. ఈ వీడియో మొత్తం చూశాక మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా ప్రయాణం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో ప్రయాణంతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్తే, బాయ్ బాయ్.